ఏపీలో అధికార tdp నిజంగానే ఓటమిని ఒప్పేసుకుంది. ఓటమిని ఒప్పేసుకోవడమే కాదండోయ్, ఏకంగా ఆ ఓటమి ఎక్కడ తన పుట్టి ముంచుతుందోనన్న భయంతోనూ tdp వణికిపోతోంది. ఇతర పార్టీలు ఈ తరహా వైఖరిని అవలంబిస్తే తనదైన శైలి విమర్శలు గుప్పించడంలో ముందుండే tdp ఇప్పుడు తనే పోటీకి ముందే కాడిని కింద పడేసిన వైనంపై పెద్ద చర్చే నడుస్తోంది. ఇక అసలు విషయానికొస్తే ఏపీలో మొత్తం నాలుగు ఎమ్మెల్సీ స్థానాలకు నిన్న నోటిఫికేషన్ జారీ అయ్యింది. వీటిలో ఉత్తరాంధ్ర పట్టభద్రులు, ఉపాధ్యాయ కోటా ఎమ్మెల్సీ సీట్లతో పాటు కృష్ణా, గుంటూరు పట్టభద్రుల స్థానంతో పాటు విశాఖ స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ స్థానాలున్నాయి. వీటిలో రెండు సీట్లు గ్రాడ్యుయేట్స్ నియోజకవర్గాలే. అంటే విద్యావంతులు ఓటర్లుగా ఉండే నియోజకవర్గాలన్నమాట. మరొకటి ఉపాధ్యాయ కోటా నియోజకవర్గం. ఈ మూడు స్థానాల బరిలోకి దిగేది లేదంటూ tdp సంచలన ప్రకటన చేసింది. ఇందుకు కారణాన్ని కూడా ఆ పార్టీ వివరించడం గమనార్హం. త్వరలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల దృష్ట్యానే ఈ ఎమ్మెల్సీ ఎన్నికల బరిలోకి దిగడం లేదని తెలిపిన tdp అధిష్టానం ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీతో అసెంబ్లీ బరిపై అభ్యర్థులు పెద్దగా దృష్టి సారించరని, ఎమ్మెల్సీ ఎన్నికల కంటే అసెంబ్లీ ఎన్నికలే కీలకం కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నట్లు వివరించింది. సరే, ఇక్కడిదాకా బాగానే ఉన్నా ఈ మూడు ఎమ్మెల్సీ ఎన్నికలకు దూరంగా ఉంటున్నట్లు ప్రకటించిన TDP Visakha local body quota M L C ఎన్నికల్లో మాత్రం పోటీ చేస్తుందట. అదేంటి, ఎమ్మెల్సీ ఎన్నికలతో అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ కేడర్ దృష్టి పెట్టరని tdp చెబుతూ ఈ స్థానానికి పోటీ చేస్తే ఆ ప్రభావం అసెంబ్లీపై పడదని భావిస్తోందా అంటే అదేమీ లేదు. విశాఖ జిల్లాలో పార్టీ ఓ మోస్తారుగా బాగానే ఉంది కదా. అంతేకాకుండా ఆ స్థానం tdp సీనియర్ నేత ఎంవీవీఎస్ మూర్తి మరణంతో ఖాళీ అయిన సీటు. ఆ సీటుకు పోటీ చేయకుంటే పార్టీ కేడర్లో అనుమానాలు పెరిగిపోతాయి. అంతేకాకుండా ఆ స్థానాన్ని tdp ఈజీగానే గెలుస్తుంది. ఈ మాట టీడీపీనే స్వయంగా ప్రకటించింది కూడా. ఈ లెక్కన గెలుపు అవకాశాలున్న విశాఖ స్థానిక సంస్థల స్థానంలో పోటీ చేస్తూనే దానితో పాటే జరిగే మిగిలిన మూడు అసెంబ్లీ సీట్లలో పోటీ చేయబోవడం లేదని చెప్పడమంటే ఓటమిని ఒప్పుకున్నట్టే కదా. మొత్తంగా టీడీపీతో పాటు ఆ పార్టీ అధినేత ఏపీ సీఎం నారా chandrababu naidu పోటీకి ముందే ఓటమిని ఒప్పుకున్నట్టేనన్నమాట.